ఫ్రెండ్స్, ఇక్కడ లారీల దగ్గరకు వచ్చి టిఫిన్ చేస్తున్నాము. ఒక ప్లేట్ వచ్చేసి ముప్పై రూపాయలు, ఇడ్లీ కూడా ముప్పై, ఉత్తప్పం ముప్పై. చాలా సూపర్గా ఉంది. ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం ఒక చోట కూర్చొని తింటున్నాము. పద్దు బాగుందా? పాపా బాగుందా? అక్కడిది పాప వాళ్ళకు చట్నీ కూడా బాగుంది అంటున్నారు, చూద్దాము. రమంజన ఇంకా లేటా మీది? ఓకే ఫ్రెండ్స్, టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో తీసుకుందాము. Okay, hi hello friends, welcome back to palleturilifestylevlogs channel. ఈరోజు పాదయాత్ర మూడవ రోజు కొనసాగుతుంది. ఫ్రెండ్స్, మేము నిన్నటి రోజున దర్శనం చేసుకున్నాము శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని. ఈరోజు ఉదయాన్నే స్నానాలు చేసుకొని టిఫిన్ చేసుకొని మళ్ళీ లారీల్లో నుంచి దోరణాల నుంచి అలాగే మా గ్రామానికి చేరుకుంటాము. ఓకే విరంజి, వెళ్దామండి.
వెళ్దామండి మామ.
ఓకే ఫ్రెండ్స్, షాపింగ్ అయిపోయింది, ఫ్రీ భోజనానికి వెళ్తున్నాము. ఓకే అరే కమాన్ ఫాస్ట్. పద్దు బాగా భర్త తిట్టినాడని కోపంలో ఉండద్దు, బాగా సపరించి తిను. వాడు మామూలే అరుస్తుంటాడు, పట్టించుకోకూడదు అవన్నీ మనము. ఫాస్ట్ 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 పండి. ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్ నైట్. మధ్యాహ్నం అయితే ఫుల్గా ఉండే, ఫ్రీగా ఉంది ఇప్పుడు. ఫ్రెండ్స్, శ్రీశైలం దేవస్థానం భోజనశాల నైట్ వచ్చాము. నైట్ ఇక్కడ ఉప్మా పెడతారు, వేడి వేడి ఉప్మా, వేడి వేడి upma. Okay, thank you madam. Friends చూడండి, భక్తాదులందరూ టిఫిన్ చేస్తున్నారు. ఏందమ్మా చట్నీ? Okay, thank you. బాగుందా? చీ తిను. ఓకే భార్గవ్ పైకి చూడి. వాడుకోవు. సుస్మిత బాగుందా? ఓకే ఓకే తినండి. బాబాయ్ బాగుందా? బాగుందా? తినండి, కడుపు నిండా తిని పండుకోండి. ఉదయాన్నే బయలుదేరాలి మనము.
ఆన్ చేయలేదండి.
శ్రీశైలము పాదయాత్రకు వచ్చినాము. పాదయాత్రలో ప్రసాదము లడ్డు ప్రసాదం పెడుతున్నాము మా మా ఫ్రెండ్కి.
పొట్టకే మొక్కేది.
తీసుకుంటారా మీరు పొద్దు పోయినాడా మన ఆయన గారు ముద్దుల మగుడు. ఫ్రెండ్స్, ఒక లడ్డు వచ్చేసి ఇరవై రూపాయలు. చూడండి అక్కడ ఐదు లడ్డులు వచ్చేసి వంద రూపాయలు, పది లడ్డులు వచ్చేసి రెండు వందలు, ఇరవై రూపాయల లడ్డు, ఇరవై లడ్డులు వచ్చేసి నాలుగు వందలు. అలాగే ఒక క్యారీ బ్యాగ్ వచ్చేసి ఐదు రూపాయలు. ఈ ప్రదేశం సీసీటీవీ పర్యవేక్షణలో ఉన్నది. ఎవరైనా దొంగలు కానీ ఎవరైనాకి అవకాశమే లేదు. ఇరవై రూపాయల లడ్డు ఉంది, అలాగే ఎనభై రూపాయలు కూడా లడ్డు ఉంది. చూడండి ఇక్కడ ఇంకొకటి ధూప స్టిక్స్ బాక్స్ నలభై రూపాయలు, గోఆర్క్ టూ ఫిఫ్టీ మిల్లీ లీటర్ల బాటిల్ వంద రూపాయలు, హోమ పిడకలు, దంతమంజన్ packet, mobile anti radiation sticker, విభూతి ప్యాకెట్, విభూతి బాక్సు, అలాగే విభూతి బాక్సు ముప్పై రూపాయలు ఉంది, నలభై రూపాయలు ఉంది. కుంకుమ బాక్సు, కుంకుమ బాక్సు ముప్పై యాభై ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఎవరైనా పవిత్రమైన లడ్డు తీసుకోవాలంటే ఒక క్యారీ బ్యాగ్ తీసుకోవచ్చు, ఇరవై రూపాయలు ఒక లడ్డు. అలాగే ఎనభై రూపాయల లడ్డు కూడా ఉంది. మంచి లావు లడ్డు కావాలంటే ఎనభై రూపాయలు, చిన్న లడ్డు కావాలంటే ఇరవై రూపాయలు. ఓకే ఓకే తీసుకోండి. ఫ్రెండ్స్, మూడవ రోజు పాదయాత్రలో భాగంగా ఉదయాన్నే మేము టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ బండి వచ్చింటే నల్లరెడ్డి మామ ఎట్లంటే టిఫిన్ ఇంకా అడగలేదా?
ముప్పై రూపాయల ప్లేటు.
ముప్పై రూపాయలా? ఓకే మామ, ఏమేమి ఉన్నాయి?
ఇడ్లీ, దోశ, ఊతప్ప.
ఊతప్పమ్మా బాగుందా? ఎవరైనా తిన్నారా మన వాళ్ళు?
సూపర్ సూపర్ తింటున్నారు మన.
పదాం పా అడుగుదాం. అన్నా గుండన్నా కొద్దిగా సైడ్ అన్నా మాకి.
Hi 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 hi.
అన్నా ఏమేమి తెచ్చినావు టిఫిన్స్?
Idli, dosa.
Idli, dosa, vada కూడా.
లేదు, కూడా లేదు.
ఎట్లా ప్లేట్ అన్నా?
ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలా? ఏమన్నా డిస్కౌంట్ మేమంతా ఒక వంద మంది ఉన్నాము.
ఒక ఐదు రూపాయలు ఎక్స్ట్రా వేయండి.
<laughs> చట్నీ ఎక్కువే మాకు, మాకు బాగా తింటారు మా వాళ్ళు చట్నీ.
ఉంది, మా కారం పొడి కూడా వేస్తామా?
మునిమామ బాగుందా? ఇంకా టేస్ట్ చేయలేదా? ఓకే హల్డు బాగుందా? చేసినారా అప్పుడే మీరు? తిన్నారా? బాబాయ్ నువ్వు అత్త వాళ్ళు తిన్నారా? ఇంకా లేదా? తిని బయలుదేరేదేనే. అందరు బాగున్నారు కదా? కాళ్ళ నొప్పులు ఏమన్నా ఉన్నాయా? సూది వేయించుకొస్తా. అత్తలు బాగుంటే మా బాగుంటే మా పిన్ని మామూలే. కాళ్ళ నొప్పులు ఏమన్నా ఉన్నాయా?
ఎవరికి మామ? బ్రహ్మయ్య మామ బాగుంది ఆరోగ్యము అంత క్షేమమా మామ?
క్షేమమే.
చేసినావా టిఫిన్?
అయిపోయింది, రెండు ప్లేట్లు కొట్టాము. ఇంకా
ఇప్పుడు మనం ఎక్కడికి భోజనం చేసుకొని ఇక్కడ టిఫిన్ చేసుకొని దోరణాల దగ్గర ఏమైనా టిఫిన్ ఉంటుందా?
ఎక్కడ ద్వారాలు టిఫిన్
టిఫిన్ భోజనాలు ఎక్కడ మామ? పులిమామ అది ఎక్కడ మనం దిగేది?
అదే దేవస్థానం.
ఆ ఊరు పేరు కూడా నాకు కూడా గుర్తుకు లేదు. దేవస్థలం కాదు ఆడ తంగడదాన్స్. అక్కడ భోజనాలు పెట్టిస్తారు శ్రీనివాస నారాయణ గారు. అక్కడ భోజనం చేసుకొని మా గ్రామానికి బయలుదేరుతాము. ఓకే పులిమామ జాగ్రత్తగా రండి, మన వాళ్ళని జాగ్రత్తగా తీసుకుని రా. తాతయ్య పెడతా పెట్ట అద్దాలు పెట్టుకోమమ్మా.
పెట్టుకుని పెట్టుకో.
ఇదే టిప్పరే చూడండి, పులిమామ వేసుకొని రావడం జరిగింది. వాళ్ళ ఏరియాలో వాళ్ళని మొత్తం జాగ్రత్తగా తీసుకొని రావడం జరిగింది. జాగ్రత్తగా వెళ్ళాలి ఇప్పుడు మేము. తినరా మరి, తీసుకోపోండి మళ్ళీ ముప్పై రూపాయల ప్లేటు.
ఇంకా లేకపోతే తినాలా? ముప్పయా?
బాగుంది టేస్ట్.
అవునా?
రండి రండి, ముప్పై రూపాయలు వలేసా. బాగుంది. బాడుకావు తిన్నావా? ఆ బాడుకావు బర్గావ్ అయిపోయిందా దోశ? ఇక్కడ చూడు అయిపోయిందా లేదా?
అయిపోయిందా ప్లేట్?
నేనే తెచ్చింది అది కదా. ఏమి నిలదొప్పుకున్నట్లు వలసా?
ఇంకా లేబో చేయాలి, టిఫిన్ చేయాలి ఇంకా.
ఓకే ఓకే అత్తల్లో తినరా?
అత్తలు నాయన రూమ్ దగ్గర ఉన్నారు, ఇంకా ఏమో తెలీదు.
అవునా ఫ్రెండ్స్, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు వాళ్ళు ఉన్నారు. కొంతమంది ముఖం కడుక్కొని టిఫిన్ చేస్తున్నారు, కొంతమంది ఫ్రెష్ అప్ అవుతున్నారు, కొంతమంది భోజనం చేసినారు. ఓకే పద్దు ఏమే ఇట్లే దోశ?
దోశ.
నాకు గండ్రాలు కదా మళ్ళీ.
నీకు లేదు.
మనకి నీళ్ళని దాపండి అప్ప.
అది ఎంత?
సుస్మిత ఏం దోశ ఇట్లా బాగుందా?
దోశ. బాగుంది.
తినండి బాగా కడుపు నుండి తినండి. ఇంకో ప్లేట్ కూడా తినండి. రెండు ప్లేట్లు తిన్నా అరవై రూపాయలు మాత్రమే కేవలం. చట్నీ ఎంత తినొచ్చు చెప్పిన ఆయనకి చట్నీ మా వాళ్ళు ఎక్కువ తింటారు, బాగా తినండి అని.
మరి ప్యాంటు ఉప్పుతా లెయ్యి బిర్రగైతుంది.
ఏం బాత్రూమ్ వస్తుంది బాడుకావు?
బాబాయ్.
లాడి లాడి ఏమి ఫ్రెండ్స్ చూడండి, ఇదే టిప్పరు అవే రెండు లారీల్లో మేము లారీల్లో రావడం జరిగింది. చూడండి క్షేమంగా తీసుకొచ్చినారు డ్రైవర్ అన్న వాళ్ళు. చాలా చాలా thank you, కృతజ్ఞతలు ఫ్రెండ్స్. చూడండి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో చేసుకుంటాను. ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నా నిదానంగా ఫస్ట్ డబ్బులు ఇప్పించుకొని ప్లేట్ వాళ్ళకి పొరపాటు పడుతుంది నువ్వు. ఫస్ట్ డబ్బులు ఇప్పించుకో. దోశ అయిపోయింది కావచ్చు, ఓన్లీ ఇడ్లీ మాత్రమే ఉంది.
ఏమన్నా అది కూడా వీడియో తీస్తుండవా?
మళ్ళీ పోలీస్ పోలీసా బాగుండదా ఫ్రెండ్స్? ఎగబడుతున్నారు టిఫిన్ చేయడానికి చూడండి, బాగా టేస్ట్గా ఉన్నందుకు. ఎలా ఉంది వలేసా?
సూపర్ బాబాయ్, టేస్ట్ అయితే మాత్రం.
చట్నీ కారము ఏమేమి వేసినారు?
రెండు ఇడ్లీలు, రెండు దోశలు, కారము, చట్నీ.
Okay super. కొద్దిగా తక్కువ తక్కువ తినండి, చట్నీ అయిపోతుంది అన్నకు.